సీట్లు ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఎటువంటి అరాచక కార్యక్రమాలు చేసే అభ్యర్థులకు సీట్లు ఇచ్చే సంస్కృతి మా పార్టీలో లేదు కూడా. అది ఏ పార్టీలో ఉంది? లోగడ ఏ విధంగా గవర్నమెంట్ అధికారులను గుచ్చుట్టు పట్టుకొని కొట్టారు, జుట్టు పట్టుకొని ఈడ్చారు, అవన్నీ ఎవరి సాంప్రదాయమో ప్రజలకు తెలుసు, మీకు తెలుసు. అందుకే వాళ్ళంతా కష్టపడి లిస్టు క్యాండిడేట్లు ఫైనలైజ్ చేయాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో వాళ్ళకు వచ్చింది. ఇంకా దాదాపు ముప్పై నలభై స్థానాల్లో అయితే వాళ్ళకు అభ్యర్థులే ఇంకా ఎత్తుక్కునే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో అటువంటి పరిస్థితి ప్రతిపక్ష పార్టీలు ఎదుర్కొంటున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సీనియర్స్ కి ప్రయారిటీ ఇచ్చాము అని చెప్పి కూడా తెలుస్తుంది సార్ లిస్ట్ బట్టి. దానికి సంబంధం ఏం చెప్తారంటే మీరు మీరు చూస్తే ఒక పక్క క్యాండిడేట్లు మారుస్తూ ఉన్నారు, TDP లిస్ట్ చూస్తే గతంలో పోటీ చేసే వాళ్ళకి సీనియర్లకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది సార్. అంటే ఎలా చూస్తారు సార్? అంటే ఎవరు భయపడ్డారు? మీరు భయపడ్డారంటారా, TDP భయపడ్డారంటారా?
భయపడితే వాళ్ళు మారుస్తారా? ఎందుకు మారుస్తున్నారు? గెలుపు అవకాశాలు ఎటువంటి విధంలో కూడా కాంప్రమైజ్ కావద్దు. మనం మళ్ళా అధికారంలోకి వస్తున్నాం. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న అభ్యర్థికి భరోసా జగన్ గారు కల్పిస్తున్నారు. గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నాం. వాళ్ళు కూడా జగన్ గారు ఇచ్చిన భరోసాను నమ్ముతున్నారు కాబట్టి దానికి నిదర్శనమే మొన్న జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో దాదాపు మార్చిన శాసనసభ్యులందరూ కూడా మీరు చూశారు, మీడియా సాక్షిగా మీడియాతో మాట్లాడటం జరిగింది. మాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాతోనే ప్రజల్లోకి వెళ్తాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. అది మా నాయకుడు ఇస్తున్న భరోసా, అది మా నాయకుడి మీద ఉన్న నమ్మకం.
మీది నెక్స్ట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందండి? Another list
ఇంకొకసారి బహుశా ఫైనల్ లిస్టే వచ్చేస్తుంది.
ఫైనల్ లిస్ట్ అది ఎప్పుడు రావచ్చు?
బహుశా మా సిద్ధం మూడు నాలుగో సభ కంప్లీట్ అయిపోయినాక మేనిఫెస్టో లిస్టు రెండు కూడా ఒక ఒకటి రెండు రోజుల తేడాతో రిలీజ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. మేనిఫెస్టో కూడా పూర్తిగా తయారు చేసే కార్యక్రమం మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు.
But that will be one list, that's final.
Yeah final list one list
ఇప్పటి వరకు ఉన్న లిస్ట్ దాదాపుగా ఫైనల్ అనుకోవచ్చా సార్?
ఉన్న పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న ఇప్పటి వరకు మేము మార్పులు చేర్పులు చేసినా వాళ్ళు సమన్వయకర్తలే. ఒకసారి లిస్ట్ అనౌన్స్ చేసినాక తప్పకుండా అభ్యర్థులుగా మారిపోతారు. అప్పటి వరకు ఎవరైనా సరే శాసనసభ్యులైనా ఎవరైనా కూడా, కాకపోతే అక్కడ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకునే కార్యక్రమం చేస్తారు. బట్ ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు జరిగినాయో వాళ్ళు సమన్వయకర్తలుగానే నియమించడం జరిగింది. ఫైనల్ లిస్ట్ వచ్చినాకనే అదే కన్ఫర్మేషన్ అవుతుంది.
సార్, రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసమే ఇరవై నాలుగు సీట్లకే సరిపెట్టుకున్నాను, ఆ పొత్తు కరెక్ట్గా ఎఫెక్టివ్గా జరగాలి అని Pawan Kalyan పిలుపునిస్తున్నారు.
ఆయన బంగారు భవిష్యత్తు చంద్రబాబు కళ్ళల్లో చూడాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇరవై నాలుగు సీట్లకే ఆయన పరిమితమైపోయి మొత్తం ఆయనకే పట్టాభిషేకం చేసే ధ్యేయంతో వస్తున్నాడు. అది ప్రజలు నమ్మరు. ఆయనకి పట్టాభిషేకం చేయి చేసుకునే ఇది లేదు, చేయించే ఇది కూడా సత్తా కూడా ఈయనకి లేదు.
సార్, మేనిఫెస్టో సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి.
సంబంధించి కీలక ప్రకటన రాబోతుందంటూ సమాచారం. ఏమన్నా క్లారిటీ ఇస్తారా?
దాని గురించి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే పార్టీ అధ్యక్షుడు గారు చేయాల్సిన కార్యక్రమం మేనిఫెస్టో రిలీజ్ చేసే కార్యక్రమం, దాని మీద మనం మాట్లాడే ఇది కూడా కరెక్ట్ కాదు. మాట్లాడటం జరుగుతుంది, కసరత్తు ఇప్పుడు కాదు, గత నెల రోజుల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోపై సమగ్రమైన దృష్టి పెట్టి దాన్ని అధ్యయనం చేసే కార్యక్రమం చేస్తున్నారు.
కసరత్తు చేశారా లేదా?
ఏ విధంగా ఒకటి మాత్రం ఆయన మనసు దృష్టిలో ఉంది, ఎన్ని కొత్త కార్యక్రమాలు ఏం చేయాలన్నా కూడా మనం ఈరోజు అమలు చేస్తున్న కార్యక్రమాలని మళ్ళా రాబోయే రోజుల్లో కూడా అమలు చేస్తాము అనే భరోసా ధీమా మనం మన మీద ప్రజలకు ఉంది కాబట్టి అది మాత్రం కంటిన్యూ చేసే కార్యక్రమే చేద్దాము అని ఆయన ప్రాథమికంగా ఆలోచన చేస్తున్నారు.
అంటే నవరత్నాలకు కొనసాగింపుగా అదనపు పథకాలు ఉండబోతున్నాయి మేనిఫెస్టోలో.
పథకాలు ఉండబోతున్నాయా లేవా అనేది మేనిఫెస్టో రిలీజ్ చేసినాకే వస్తుంది. నవరత్నాలు మాత్రం తప్పకుండా ఉంటాయి. నవరత్నాలను అమలు చేసే కార్యక్రమం మాత్రం రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే ఈ నవరత్నాలు పెట్టిన ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడు, రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాడు సుఖంగా సంతోషంగా ఉండాలి, విద్య, నాణ్యమైన విద్య వైద్యం అందించాలి అనే కార్యక్రమాన్ని ప్రధానంగా ఆలోచన చేసి పెట్టారు కాబట్టి వాటిలో అయితే పెద్ద మార్పులు ఉండే అవకాశం లేదు.
సార్, మీ పార్టీ సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుందని
ఆవిడ ఉందే ఒక్క ఆవిడ ఆవిడే మాట్లాడు.
సార్, మీ పార్టీ సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుంది, రాష్ట్రాన్ని దివాలా తీయించారని చెప్పి చంద్రబాబు, Pawan Kalyan ఇద్దరు కామెంట్ చేశారు. ఇప్పుడేమో మేనిఫెస్టోలో కావచ్చు, లేకపోతే ప్రభుత్వం మాది వస్తే కనుక పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇవ్వబోతున్నాం అని చెప్పి ప్రకటన చేశారు. ఎలా చూస్తారు?
అధికారం కోసం ఏ పార్టీలైనా పడతాడు చంద్రబాబు నాయుడు అన్నదానికి ఇదే నిదర్శనం. గత ఎలక్షన్లో చూసాం, అధికారం కోసం రెండు వేల పద్నాలుగులో ఎటువంటి అబద్ధాలు ఆడాడు, ఎటువంటి మోసాలు చేశాడు, రైతుల్ని దగా చేశాడు, మహిళల్ని దగా చేశాడు, నిరుద్యోగ యువకుల్ని దగా చేశాడు. అంత అంత దో మోసకారి కాబట్టి ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ప్రజలు ఆయనకి ఎటువంటి తీర్పు ఇచ్చారో చూశారు. మాట ఇస్తే నిలబడతాడు, మాట మీద నిలబడతాడు అనే నమ్మకం మా నాయకుడి మీద ఉంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఆ తీర్పు ఇచ్చారు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే తీర్పు ఇస్తారని మేము భావిస్తున్నాం.
సార్, ఈ ఎన్నికల్లో YCP ఒకటే సింగిల్గా వెళ్తుంది. ఒకవైపు జనసేన TDP కూటమి, మరొక వైపు లెఫ్ట్ పార్టీస్ కాంగ్రెస్ కూటమి కూటమి ఉన్నాయి. ఓట్లు చీలికేమైనా రాబోవచ్చు అనుకోవచ్చు?
ఎన్ని కూటములన్నా రానియండి, ఎన్ని చీలికలైనా రానియండి, చీలికలు వచ్చినందువల్ల మాకు కొంత అడ్వాంటేజ్ ఉండొచ్చు, చీలికలు లేనందువల్ల వాళ్ళకు కొంత అడ్వాంటేజ్ ఉండొచ్చు. బట్ అల్టిమేట్గా ఎన్ని కూటములన్నా రానియండి, ప్రజలు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆ ధైర్యం మా నాయకుడికే ఉంది. ఎందుకంటే మా నాయకుడు చెప్తున్నాడు, మా ప్రభుత్వం వల్ల నా వల్ల మీ కుటుంబాలకి మేలు జరుగుంటే మళ్ళా మమ్మల్ని ఆశీర్వదించండి అని. మీరు చెప్పే కూటమిలో వాళ్ళు ఎవరైనా అడగగలరా? ఆ ధైర్యం వాళ్ళకుందా?
అది మా నాయకుడికి ఉంది. ఎందుకంటే ప్రజలకి మేలు చేశాం కాబట్టి ధైర్యంగా అడగగలుగుతున్నాం. మమ్మల్ని మమ్మల్ని మళ్ళా మమ్మల్ని ఆశీర్వదించండి, మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, మళ్ళా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేయండి అని ధైర్యంగా అడగగలుగుతాం.
కానీ షర్మిల రూపంలో YCP ఓట్లు కొన్ని చీలుతాయనే వాదన వస్తుంది.
కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో అసలు మనుగడ ఉందా? అది ఆలోచించండి ముందు. అక్కడ సారథి ఎవరనే తర్వాత ఆ విషయం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి చేసిన ద్రోహం ఈ కాలంలో మన జనరేషన్ ఉన్నంతకాలం మర్చిపోరు. అటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల ఓట్లు చీల్తాయని, కొత్తగా నాయకత్వం ఎవరో వచ్చినందువల్ల మళ్ళా ఓట్లు చీల్తాయని అదంతా భ్రమే. అటువంటి పరిస్థితి లేదు.
సార్, TDP జనసేన కలయికతో ఎప్పుడో మా గెలుపు ఖరారైపోయింది, YCP ఇంకా ఇప్పుడు సిద్ధమవుతోంది అంటున్నారు. అట్లనే ఇరవై మూడు మంది బీసీ అభ్యర్థుల్ని బరిలోనికి దింపుతున్న నిర్ణయంతో మేము వెళ్తున్నామని కూడా చంద్రబాబు గారు ప్రకటించారు. ఏమంటారు?
మా గెలుపు ప్రజలు నిర్ణయిస్తారమ్మా. ఎందుకంటే మా గెలుపు ప్రజల మీద ఆధారపడి ఉంది. మా నమ్మకం ఒక్కటే, మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేశారు కాబట్టి ప్రజలు మాకు పట్టం కడతారు, మళ్ళా మాకు మాకు అధికారం ఇస్తారని మేము నమ్ముతున్నాం. చంద్రబాబు నాయుడు గారిలాగా, Pawan Kalyan గారిలాగా అమలు కాని హామీలు ఇచ్చే కార్యక్రమం మా ప్రభుత్వం చేయదు, మా ముఖ్యమంత్రి చేయడు. కాబట్టి మాకు ప్రజల మీద నమ్మకం ఉంది, ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు.
సార్, నవరత్నాల కన్నా
తప్పకుండా రాబోయే రోజుల్లో మాకు మేలు చేస్తారు.
నవరత్నాల కన్నా సూపర్ సిక్సే ఎక్కువ ఏదైతే TDP చెప్పుకుంటుందో సూపర్ సిక్స్ అని, దానివల్ల ఎక్కువ మేలు జరగబోతుంది, ఇంకా ఎక్కువ సంక్షేమం అందిస్తామని కూడా Nara Lokesh పదే పదే చెప్తా ఉన్నారు. దాన్ని ఎలా చూస్తారు మీ పార్టీ?
అది మీరు ఆలోచించండి, ప్రజలు ఆలోచించుకుంటారు. ప్రజలకు ప్రజలకు వదిలేద్దాం. ఇప్పుడు అమలు చేస్తున్న నవరత్నాల వల్ల ప్రజలకు మేలు జరుగుతుందా? Super six, super seven, super eight అని వాళ్ళు పెట్టే పథకాల వల్ల మేలు ఇంకా జరగబోతుందా? అసలు వాళ్ళు ఈ అమలు చేస్తారా? ఇవన్నీ ఎలక్షన్ మేనిఫెస్టో వరకే చంద్రబాబు నాయుడు దృష్టిలో. ఏదైనా సరే సూపర్ సిక్స్ కానీ మేనిఫెస్టో కానీ ఏదైనా ఎలక్షన్లు అయిపోయినాక ఆయన మేనిఫెస్టో గుర్తురాదు ఆయనకేమీ, అసలు ఆ వెబ్సైట్లో కూడా ఉండదు. అట్లాంటి హామీలు ఎన్ని ఇస్తే ఏమి, సిక్స్ కాకపోతే సిక్స్టీ ఏమోనండి.
సార్, ఈ TDP జనసేన దాంట్లో ఒకవేళ సీట్ రాని అసంతృప్తులు ఎవరన్నా పార్టీలోకి వస్తామంటే తీసుకుంటారా సార్?
అక్కడ ఆ నియోజకవర్గ పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి మా మా పార్టీలో ఉండే నాయకుల ప్రాధాన్యత ఇచ్చే అటువంటి చోట్ల వాళ్ళని తీసుకోవాల్సి వస్తే ఆలోచించడం జరుగుతుంది. మాకైతే రాష్ట్రంలో ఈ రోజు ఉండే పరిస్థితులు మాకు అటువంటి పరిస్థితి ఏ నియోజకవర్గంలో లేదు. మా అభ్యర్థులంతా అన్ని నియోజకవర్గాల్లో కూడా బలంగా అభ్యర్థులు ఉన్నారు.
సార్, అదేవిధంగా.